హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈ ఫ్రాకు 10 years పాపకైతే కుట్టానండి. క్లాత్ అయితే 1 మీటరు 20 పాయింట్లు క్లాత్ అయితే 10 years పాపకైతే క్లాత్ edjest చేసి కుట్టాను. క్లాత్ ఎలా edjest చేస్తానో కటింగ్ వీడియో చూద్దాము. ఇలాగా ముందైతే ఈ క్లాత్ని బార్డర్ అయితే సపరేట్ చేసుకుంటున్నానండి. ఇలానే కుట్టచ్చు, కాకపోతే బార్డర్ అనేది రివర్స్లో వచ్చింది, అందుకని చెప్పి సపరేట్ అయితే చేస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు లైనింగ్ని ఇలాగా 4 మడతల మీద మడత వేసుకోవాలండి. ఓపెన్ అనేది అటువైపు ఉండాలి, క్లోజింగ్ అనేది మన వైపు ఉండాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది ఇట్లాగా లైన్గా అయితే డ్రా చేసుకుంటున్నామండి. ఇప్పుడేమో కింద ఖర్చు కోసం అయితే గీస్తున్నాను ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడైతే ఇలా లెంత్ తీసుకుంటున్నానండి. యోక్ పార్ట్ లెంత్ 11 ఇంచులు అయితే యోక్ పార్ట్ లెంత్ తీసుకుంటున్నాను. ఇలా అయితే డ్రా చేసుకుంటున్నానండి. ఇప్పుడు చెస్ట్ వేస్ట్ అనేది పెట్టుకుందామండి. మనకి ఎంతైతే లూజ్ అయితే వస్తుందో దానికి 3 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని దాన్ని 4 భాగాలు చేసుకొని ఇలా అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడేమో పావుతక్కువ 7 వచ్చింది, పైన ఏమో చెస్ట్ దగ్గర 7.25 వచ్చింది. ఇలా అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే షోల్డర్ పెడుతున్నానండి. 4.5 ఇంచులు అయితే షోల్డర్ పెడుతున్నాను. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు పెడుతున్నానండి. ఇలా చూసుకుంటే మనకు చంక సరిపోయేటట్టు ఉండాలి, కరెక్ట్గా సరిపోయింది. ఇది ఇలా రౌండ్గా గీసేసుకొని నెక్ విడత్ అనేది 2 ఇంచెస్ అయితే పెడుతున్నాను. నెక్ డౌన్ అనేది 4 ఇంచులు పెడుతున్నానండి. ఇలా గీసుకొని రౌండ్ గీసేసుకుంటున్నాను. ఇంతే, యోక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కట్ చేసేసుకుందాము. ఇలా నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి, అప్పుడైతే నీట్గా వస్తుంది. పైన ఖర్చు పెట్టలేదు కాబట్టి ఖర్చు కోసం అనేది ఎక్స్ట్రా అయితే కట్ చేస్తున్నాను. ఇలా మనం గీసుకున్నట్టుగా కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, యోక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇక ఒక నాట్ పెట్టేసుకొని ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని అయితే సపరేట్ చేసేసుకుందాము. ఇలా సపరేట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ అయితే కట్ చేసుకుందామండి. ఇదేమో రౌండ్ నెక్ బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ ఓపెన్ అయితే పెట్టట్లేదు. ఇలాగా రౌండ్ నెక్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ అయితే కట్ చేస్తున్నానండి. చాలా ఈజీగా అయితే కటింగ్ అయితే అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెక్ వచ్చేసి చాలా బాగా వచ్చింది కదా, స్టార్ నెక్. ఇప్పుడైతే కింద గేర్ కోసం అయితే చూద్దాము. దీన్ని ఇలాగా 4 ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మడత వేసుకున్న తర్వాత చక్కగా నీట్గా సెట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి బాడీ లెంత్ 11 ఇంచులు తీసేసి మనకైతే 30 ఇంచులు వచ్చింది లెంత్. మనకి ఒరిజినల్ వచ్చేసి 32 ఇంచులు అండి. ఇప్పుడు 30 ఇంచులు అనేది లైనింగ్ సరిపోతుంది. ఇప్పుడు నడుము ఎంతైతే ఉందో అంత తీసేసుకుని ఎక్స్ట్రా ఖర్చు అయితే ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే గీసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల ఫ్రిల్స్ లేకుండా గేర్ ఎక్కువ వస్తుంది. ఈ కింద వైపు 1 ఇంచ్ అనేది ఇలా క్రాస్ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేస్తున్నామో దాన్ని ఇలా కట్ చేసేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని సపరేట్ చేసేసుకొని మధ్యలో అనేది ఒక నాట్ అయితే పెట్టుకుందాము. ఇది ఓపెన్ చేద్దాము. ఇప్పుడు చూడండి గేర్ ఎంత వచ్చిందో. దీన్ని ఒరిజినల్ అనేది కట్ చేసుకుందామండి. మనకి ఒరిజినల్ క్లాత్ అనేది గేర్ అయితే తక్కువ వస్తుంది. దీన్ని అయితే ఇలా పర్చేసుకొని పైన ఎక్స్ట్రా ఉన్నది క్రాస్ అనేది నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కింద ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని అయితే కట్ చేసేసుకుందాము. ఇలా పూర్తిగా కట్ చేసేసిన తర్వాత లైన్గా కట్ చేసాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది నడుము దగ్గర అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇక్కడ గేర్ అనేది తక్కువ వచ్చింది కదా, ఈ గేర్ దగ్గర ఇలా పెట్టేసుకోవాలండి. ఈ క్లాత్ ఇలా పెట్టేసుకొని ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు లోపల వైపు పెట్టేసుకొని ఇలా అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే సరిపోతుంది. కాకపోతే 4 వైపులు జాయింట్లు అయితే పడతాయండి. క్లాత్ తక్కువ ఉంది కదా, 10 years పాపకి అడ్జస్ట్ చేయాలంటే జాయింట్ కంపల్సరీ పడుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేయడం వల్ల మనకి చిన్న క్లాత్లోనే కొంచెం ఎక్కువ పెద్ద సైజ్ అనేది ఫ్రాక్ అయితే రెడీ అవుతుంది. ఈ బోర్డర్ క్లాత్ అనేది మనం ముందు సపరేట్ చేస్తున్నాం కదా, ఇది 4 ఫోల్డ్ చేసుకుని ఇలా యోక్ పార్ట్ కోసం అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు కింద పార్ట్ అనేది బాడీ పార్ట్ రెండు రెడీ అయిపోయింది కదా. ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అనేది మనకి సపరేట్ చేసుకుందాము. హ్యాండ్స్ లేవు కదా, ఫ్రిల్స్ కోసం అనేది రెడీ చేస్తున్నాను. ఇవి ఇది ఎక్స్ట్రా క్లాత్ అనేది పక్కన పెట్టేసుకుందాము. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు stitching అయితే చూద్దాము. ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ అనేది పై వైపుకి ఇట్లా డిజైన్ అనేది పై వైపుకి వచ్చేటట్టు చూసుకొని లైనింగ్ ఇలా పైన పెట్టేసుకొని ఒక పాదం ఖర్చు పెట్టుకొని రౌండ్గా కుట్టు వేసుకోవాలండి నెక్ కోసం. అస్సలు మిషన్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలి. క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కటింగ్స్ అనేది ఇవ్వాలండి, లేకపోతే రౌండ్ అనేది తిరగదు. నీట్గా నెక్ అనేది రౌండ్గా తిరగాలంటే ఖచ్చితంగా కటింగ్స్ ఇవ్వాలి. ఇప్పుడు దీన్ని రివర్స్ తిప్పేసుకొని పై కుట్టు వేసేసుకోవాలండి. అదేంటో నేను వీడియో కోసం వాయిస్ ఓవర్ ఇస్తుంటే రోడ్డు పక్కన బండ్లు వెళ్తూనే ఉన్నాయి, డిస్టర్బెన్స్ వస్తూనే ఉంది. ఏం చేద్దాము, రోడ్డు పక్కన ఇల్లు అంటే ఇదే బాధ. ఇలాగా నెక్ మొత్తం నీట్గా కుట్టేసుకోవాలి, లైనింగ్ కనిపించకుండా. రౌండ్గా తిరుగుతుంది కదా నెక్. ఇప్పుడు అనేది లైనింగ్కి ఒరిజినల్కి సైడ్ ఏమంటే ఇలా కుట్టు వేసేసుకోవాలి. చుట్టూరు రౌండ్గా కుట్టేసుకొని నీట్గా తిత్తులు లేకుండా నీట్గా సరి చేసుకుంటూ కుట్టేసుకుని ఎక్స్ట్రా ఖర్చు అనేది కట్ చేసేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్ మొత్తము. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది. సేమ్ ఇదే మెథడ్లో ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. నేను వీడియో అనేది లెంత్ అయిపోతుందని చెప్పి నేను కట్ చేసేసాను. ఫ్రంట్ నెక్ కూడా చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడైతే షోల్డర్స్ అన్నీ జాయిన్ చేసుకుందామండి.
ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని షోల్డర్స్ అయితే జాయిన్ చేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు స్టార్టింగ్లో అయినా ఎండింగ్లో అయినా కానీ ఖచ్చితంగా రఫ్ అనేది తీయాలండి. రఫ్లో అయితేనే కుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా 2 కుట్లు వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కోసం, హ్యాండ్స్ లేవు కాబట్టి ఆర్మ్ రౌండ్కి ఒక ఫ్రిల్స్ అయితే పెడుతున్నాను. ఉన్న బార్డర్ని హాఫ్ చేసేసి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి ఇలా అయితే ఫ్రిల్స్ పెడుతున్నాను. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని ఇలాగా 1 ఇంచు 1 ఇంచు దూరంలో ఫ్రిల్స్ అయితే పెడుతున్నా. ఇలా పెట్టడం వల్ల క్లాత్ తక్కువ ఉన్నా కానీ డిజైన్ బాగుంటుంది. క్లాత్ తక్కువ ఉండి కుట్టారని అనుకోరు, ఖచ్చితంగా మోడల్ అనే అనుకుంటారు ఎవరైనా కానీ. ఇలా మొత్తం ఫ్రిల్స్ అయితే పెట్టేశానండి. ఈ ఖర్చు అనేది ఇటువైపు షోల్డర్ వైపుకి తిప్పేసుకొని ఒక పై కుట్టు వేసేసుకుందాము, అప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఇలాగా నీట్గా ఒక ఎడ్జ్లోకి ఒక కుట్టు వేసేసుకుంటే లైన్గా మనకి ఖర్చు అనేది అనుకుంటుంది. చంక వైపు కూడా అసలు అంత రోతగా లేకుండా నీట్గా ఉంటుంది, పీసులు అనేవి రావు. చూడండి ఒకసారి అసలు ఎంత బాగుందో. ఇంకా యోక్ పార్ట్ అయితే అయిపోయింది. కింద గేర్ అనేది కుడదాము. ఇవి జాయింట్స్ వేయాలి కదా, ఇలాగ క్లాత్ అనేది మనం ఎలా కట్ చేసుకున్నామో అలాగా ఒక కుట్టు అయితే వేసుకొని దాని మీద ఇంకొక కుట్టు వేసుకొని జాయింట్ చేసుకోవాలండి. ఇలాగ 4 వైపులు అనేది జాయింట్స్ వేసుకోవాలి. అన్ని జాయింట్స్ వేసేసుకున్నాను నేను. ఇలా జాయింట్లు వేసిన తర్వాత అన్నీ ఒకసారి సమానంగా నీట్గా సెట్ చేసుకొని ఎక్స్ట్రా కొంచెం గ్యాప్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకుందాము. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి ఇలాగా. అంతే. ఇప్పుడు లైనింగ్ అనేది ఒరిజినల్కి జాయిన్ చేసేసుకొని
ఇప్పుడు కింద లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ అనేది కింద వైపున 2 మడతలేసి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా మడత వేసేసి కింద కుట్టు వేసేసుకోవాలండి, నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం బాడీ పార్ట్కి కింద పార్ట్ అనేది జాయింట్ వేసేసుకుందాము. ఇలా జాయింట్ వేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకోవాలి. మనకి ఫ్రిల్స్ లేవు కాబట్టి కరెక్ట్గా పెట్టుకొని జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. మనకి పై కుట్టు కావాలనుకుంటే ఒక కుట్టు వేసుకొని పై కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. లేదు పై కుట్టు వద్దు అని అనుకుంటే 2 కుట్లు అయితే వేసుకోవాలి. ఇలా జాయింట్ వేసిన తర్వాత ఇలా అయితే తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకొని కొంచెం సరి చేసుకోవాలన్నమాట. ఏదన్నా ఫిల్టర్లు కానీ ఏమన్నా పడితే మనం చూసుకోవచ్చు. ఇలా తిప్పినప్పుడు నీట్గా వచ్చింది. ఇప్పుడు కుట్టు అయితే ఖర్చు అనేది బాడీ వైపు తిప్పేసుకుని ఒక పై కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఎడ్జ్లో వేసుకుంటే మనకి నీట్గా వస్తుందండి కుట్టు అనేది, చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా అనేది ఒక కుట్టు వేసేసుకుంటున్నాను. సేమ్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే ఎలా జాయిన్ చేశానో బ్యాక్ పార్ట్ కూడా అలానే జాయిన్ చేసేసాను. ఇప్పుడైతే మా సెంటర్ ప్లెయిన్గా ఉంది కదా, ఈ ప్లెయిన్ కోసం అనేది ఇలా అయితే రెడీ చేసేసానండి నేను. ఈ కుచ్చులు అయితే పెట్టేశాను. ఏదైతే నేను సపరేట్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పి పెట్టలేదు. ఇంకైతే సైడ్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నాను.
ఇలా సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ గీసాం కదా, ఆ గీత మీదకి అయితే కుట్టు వస్తే సరిపోతుందండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి నీట్ ఫినిషింగ్తో మంచిగా డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. తక్కువ క్లాత్ అండి, తక్కువ క్లాత్తో 10 years బేబీకి అయితే ఫ్రాక్ అయితే కుడుతున్నాను. ఇప్పుడు కింద ప్లెయిన్గా ఉంటుంది కదా, ఇది ఆల్రెడీ నేను కుట్టుకున్నప్పుడు ఫ్రాకు మిగిలిన బార్డర్ అండి, పై వైపున మిగిలిన బార్డర్ నేనైతే దాచిపెట్టేశాను. ఇప్పుడు దీనికైతే కింద వైపు అయితే జాయిన్ చేస్తున్నాను. ఇలా కిందకి జాయిన్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు 2 ఇంచెస్ అనేది మనకి ఎంత బార్డర్ అయితే ఉంటుందో అంత బార్డర్ లెంత్ అయితే పెరుగుతుంది. చూడటానికి కూడా ప్లెయిన్గా లేకుండా బార్డర్ ఉండటం వల్ల అందంగా ఉంటుందండి. ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని జాయిన్ చేసేసుకొని ఖర్చు పై వైపు తిప్పేసుకొని ఒక పై కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఇలాగా. ఇంతేనండి, ఫ్రాక్ అయితే రెడీ అయిపోయింది. 10 years బేబీకి అయితే తక్కువ క్లాత్లో అయితే ఫ్రాక్ కుట్టేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. Bye bye.